ప్రభునందు ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో మన ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారి గొప్ప నామములో శుభములు వందనములు మీ అందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ దైవ గ్రంథములో నుండి హోషేయ గ్రంథము 14వ అధ్యాయము 5వ వచనమును మనము చదువుకుందాం. చెట్టునకు మంచు ఉన్నట్లు నేను అతనికి ఉందును, తామర పుష్పము పెరుగునట్లు అతడు అభివృద్ధి నొందును. ప్రవక్త అయినటువంటి హోషేయ దేవుని ప్రజలైనటువంటి ఇశ్రాయేలీలను ఉద్దేశించి ఈ మాటలు మాట్లాడుతూ ఉన్నా. దేవుని జనాంగముగా పిలువబడినటువంటి ఇశ్రాయేలీలు పాపము చేసి దేవునికి విరోధంగా బ్రతుకుతూ వారి జీవితాలు కూలిపోయినటువంటి పరిస్థితుల్లో ఉన్నాయి. అలాంటి సందర్భంలో హోషేయ ప్రవక్త మాట్లాడుతూ అంటున్నాడు కదా, ఇశ్రాయేలు మీరు మీ పాపం వలన కూలిపోయారు, అయితే మీ పాపములను మీరు గ్రహించి మీ పాపములకు మీరు పశ్చాత్తాపపడి ప్రభు దగ్గరికి మీరు తిరిగి వస్తే, మీ మాటలను సిద్ధపరచుకొని ప్రభు దగ్గరకు వస్తే ఆయన మీ పాపములను పరిహరిస్తాడు అని ఇప్పుడు హోషేయ అంటున్నాడు కదా. ఆయన మీ పాపములను పరిహరించడం మాత్రమే కాదు, కానీ మీరు ఎలా ఉంటారు అంటే తామర పుష్పము ఎలాగైతే అభివృద్ధి నొందుతారో మీరు అలాగున అభివృద్ధి నొందుతారు అని హోషేయ ప్రవచన రీతిగా మాట్లాడుతూ ఉన్నా. ప్రియులారా, ప్రభువు తన బిడ్డలు తన దగ్గరకు వచ్చినప్పుడు, తన బిడ్డలు వారి పాపములకు పశ్చాత్తాపపడి ప్రభువుని వేడుకున్నప్పుడు ఆయన పాపములు పరిహరించడం మాత్రమే కాదు, కానీ వారిని ఆయన అభివృద్ధి కలుగు చేసేటువంటి దేవుడు. ఈ రోజున ప్రభు తన లేఖనము ద్వారా మాట్లాడుతూ అంటున్నాడు కదా, తామర పుష్పము వలె ఆయన మనలను అభివృద్ధి చేసేటువంటి దేవుడు. ఏంటి ఈ తామర పుష్పము? ఈ తామర పుష్పాన్ని గురించి మనం ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు మన భారత జాతీయ పుష్పము ఈ తామర పుష్పము. దీనినే కమల పుష్పము అని కూడా పిలుస్తూ ఉంటాం. ఎక్కడుంటుంది ఈ తామర పుష్పము అని అంటే చెరువులలో, కొన్ని పాండ్స్లో ఆ తామర పుష్పము మనకు కనబడుతూ ఉంటుంది.
ఏంటి ఈ తామర పుష్పం అనుకున్నటువంటి ఒక ప్రత్యేకత, దానికి ఉన్నటువంటి ఒక విశిష్టమైనటువంటి లక్షణము ఏంటి అని అంటే, ఆ చెరువులలో అవి మురికి నీటిలో ఉంటుంది, ఆ తర్వాత బురదలో ఉంటుంది. అయినప్పటికీ ఆ తామర పుష్పము ఎలాగుంటుంది అంటే చాలా వికసిస్తూ ఉంటుంది. దాని అర్థం ఏంటంటే తామర పుష్పము పవిత్రతకు గుర్తుగా కనబడుతూ ఉంది. ఇప్పుడు ప్రభువు ఆ తామర పుష్పము ఎలాగైతే ఆ మురికి నీటిలో ఆ బురదలో ఉన్నప్పటికీ అది అభివృద్ధి చెందుతూ ఉంటుందో, మనము ఈ లోకంలో ఉంటూ ఉన్నప్పుడు రకరకాలైనటువంటి ప్రజల మధ్య మనము నివసిస్తూ ఉన్నప్పుడు ప్రభువు మనలను అభివృద్ధి చేసి హెచ్చించేటువంటి ప్రభువు అయి ఉన్న. పరిశుద్ధ లేఖనములో అబ్రహాము కుమారుడైన ఇస్సాకును గురించి మనం చదువుతూ ఉన్నప్పుడు ఇస్సాకు గెరారు అనేటువంటి ప్రాంతంలో ఫిలిష్తీయుల మధ్య ఉన్నాడు. ఆ సందర్భంలో ఆ ప్రాంతంలో భయంకరమైనటువంటి కరువు వచ్చేసింది. ఎక్కడా కూడా తినటానికి ఆహారం లేదు. అంటే ధాన్యము లేక ప్రజలు కరువుతో, కరువు భారముతో అల్లాడిపోతూ ఉన్నప్పుడు అలాంటి కరువు కాలములో ఇస్సాకు విత్తనము వేశాడు. కరువు కాలములో దేవుని మీద ఇస్సాకు ఆధారపడ్డాడు, ప్రభు మీద ఆనుకున్నాడు, ప్రభు మీద అచంచలమైనటువంటి నమ్మకాన్ని ఉంచి కరువు కాలములో విత్తనము వేశాడు, నూరంతల ఫలమును పొందుకున్నాడు. ఎలాగున ఇస్సాకును దేవుడు ఆశీర్వదించినప్పుడు ఆ ప్రాంతంలో ఉన్న ఫిలిష్తీయులందరూ కూడా ఇస్సాకును చూసి ఆశ్చర్యపడిపోయారు. అంత మాత్రమే కాదు కానీ ఇస్సాకు కరువు కాలములో విత్తనము వేసి నూరంతల ఫలమును పొందుకున్నాడు అని ఇస్సాకు మీద వారు అసూయపడ్డారు. కారణం ఏంటి అని అంటే ఫిలిష్తీయులు అసూయపడేంతగా దేవుడు ఇస్సాకును ఆశీర్వదించి అభివృద్ధిని కలుగు చేశాడు. ఈ రోజున మన ప్రభువు అలాగే తామర పుష్పము ఎలాగైతే అభివృద్ధి చెందుతుందో, మన చుట్టూ ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా అడుగంటిపోయినా, మన చుట్టూరా ఉన్నటువంటి పరిస్థితులు అననుకూలంగా ఉన్నప్పటికీ దేవుడు వృద్ధిని కలుగు చేసి ఫలింపజేసేటువంటి ప్రభువు కనుక ఈ రోజున తామర పుష్పము వలె ప్రభువు మనలను వర్ధిల్ల చేసి అభివృద్ధిని కలుగు చేసి తన కృపచేత మనలందరినీ కూడా నింపునుగాక.